అందరికీ శుభోదయం పిల్లలు. ఈరోజు మనం మీ తెలుగు టెక్స్ట్ బుక్లోని పూచిన పూలు పాఠం గురించి తెలుసుకుందాం. పూలకే మాటలు వస్తే, మనతో మాట్లాడితే ఏమని చెబుతాయో ఈ పాఠం ద్వారా తెలుసుకుందాం. గేయ రూపంలోని పాఠాన్ని ముందుగా నే పాడుతాను, వినండి మరి. పూచిన పూలు ఏమన్నాయి, విచ్చిన పూలు ఏమన్నాయి, పిల్లల్లారా రమ్మన్నాయి, చిన్ని కృష్ణునికి ఇమ్మన్నాయి. రోజా పూలు ఏమన్నాయి, జాజి పూలు ఏమన్నాయి, ధృతికి కృతికి ఇమ్మన్నాయి, పూలదండలు గుచ్చమన్నాయి. బంతి పూలు ఏమన్నాయి, చామంతి పూలు ఏమన్నాయి, బంతులాట ఆడమన్నాయి, గంతులు వేస్తూ పాడమన్నాయి. అదిగో అది అందమైన తోట, బ్యూటిఫుల్ గార్డెన్. రంగురంగుల పూలు ఎంత అందంగా ఉన్నాయో కదూ. ఆ తోటలో పూచిన పూలు చక్కగా విచ్చుకున్నాయి. ఆ పూలు పిల్లల్ని రమ్మని పిలుస్తూ ఉన్నాయి. తమని అనగా పూలను ఆ చిన్ని కృష్ణునికి ఇవ్వండి అని చెప్తున్నాయి. ఇదిగో ఇవి రోజ్ ఫ్లవర్స్, రోజా పూలు, జాస్మిన్ జాజి పూలు. అవి ఏమంటున్నాయంటే మమ్మల్ని ధృతి మరియు కృతి అనే అమ్మాయిలకు ఇచ్చి గార్లాండ్ పూలదండలు గుచ్చమని చెప్పాయి. ఇక మ్యారీగోల్డ్ బంతిపూలు, ఇవి చామంతి పూలు ఏమంటున్నాయంటే మాతో చక్కగా బాల్ బంతిని చేసి ఆడుకోండి, గంతులు అనగా జంప్ చేస్తూ హ్యాపీగా పాటలు పాడండి అని అన్నాయి.